శ్రీవారి ఆలయం వద్ద మంత్రి రోజాకి చేదు అనుభవం ఎదురైంది. స్వామివారి దర్శనం చేసుకుని ఆలయం వెలుపలకు వచ్చిన మంత్రి రోజా వద్ద జై అమరావతి అంటూ నినాదాలు చేశారు శ్రీవారి సేవకులు. జై అమరావతి అని నినాదించాలని రోజాని శ్రీవారి సేవకులు కోరారు. అయితే శ్రీవారి సేవకు వచ్చి ఇదేంటంటూ అక్కడి నుంచి జారుకున్నారు మంత్రి రోజా. శ్రీవారి ఆలయం వద్ద మంత్రి రోజాకి చేదు అనుభవం ఎదురైంది. స్వామివారి దర్శనం చేసుకుని ఆలయం వెలుపలకు వచ్చిన మంత్రి రోజా వద్ద జై అమరావతి అంటూ నినాదాలు చేశారు శ్రీవారి సేవకులు. జై అమరావతి అని నినాదించాలని రోజాని శ్రీవారి సేవకులు కోరారు. అయితే శ్రీవారి సేవకు వచ్చి ఇదేంటంటూ అక్కడి నుంచి జారుకున్నారు మంత్రి రోజా. శ్రీవారి ఆలయం వద్ద మంత్రి రోజాకి చేదు అనుభవం ఎదురైంది. స్వామివారి దర్శనం చేసుకుని ఆలయం వెలుపలకు వచ్చిన మంత్రి రోజా వద్ద జై అమరావతి అంటూ నినాదాలు చేశారు శ్రీవారి సేవకులు. జై అమరావతి అని నినాదించాలని రోజాని శ్రీవారి సేవకులు కోరారు. అయితే శ్రీవారి సేవకు వచ్చి ఇదేంటంటూ అక్కడి నుంచి జారుకున్నారు మంత్రి రోజా. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ ఫోన్లో అందిస్తారు. రాము,
Thank you Nitya. ఇవాళ రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి rk roja Tirumala శ్రీవారి దర్శనార్థం కూడా వెళ్లారు. అయితే ఇక్కడ దర్శనం అనంతరం కూడా ఆలయం వెలుపలకు వచ్చినటువంటి మంత్రి రోజాకు ఒక చేదు అనుభవం కూడా ఎదురైంది. స్వామివారి దర్శనం చేసుకున్నటువంటి అనంతరం ఈ యొక్క విపత్కర చర్యకు కూడా ఆమె ఒక రకంగా కూడా కంగు తిన్నారని చెప్పవచ్చు. అంటే అమరావతి అని నినదించాలనేటువంటిది అమరావతికి చెందినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో జై అమరావతి అంటూ కూడా పెద్ద ఎత్తున రోజాను చూసి నినాదాలు చేశారు. అదే కాకుండా ఆ రోజాను కూడా ఆ యొక్క నినాదాలు తిరిగి చేయాలంటూ కూడా వారు అక్కడ కోరడం జరిగింది. దీంతో అక్కడి నుంచి ఆ పక్కకి వెళ్లిపోయినటువంటి రోజా తర్వాత మీడియాతో కూడా మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అంతకు ముందు తిరుమలలో ఆ వేద మంత్రోచ్చారణ నడుము కూడా రోజాకి పట్టు వస్త్రాలు కూడా సమర్పించి అక్కడ ఉన్నటువంటి వేద పండితులు ఆశీర్వదించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే రాష్ట్ర ప్రజలకు తన కుటుంబ సభ్యులుగా భావించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక రకాల సంక్షేమ పథకాలను కూడా అమలు చేశారని మీడియాతో కూడా రోజా వివరించడం జరిగింది. అంటే రెండవసారి సీఎం జగన్ కావాలి, అదేవిధంగా హ్యాట్రిక్ గా కూడా నగిరి నియోజకవర్గం నుంచి తను మూడోసారి కూడా ఎమ్మెల్యేగా గెలుపొందాలనేటువంటిది మీడియా కూడా ఆ రోజా వివరించడం జరిగింది. అయితే ఈ యొక్క నినాదాలు చేయమని శ్రీవారి సేవకులు ఎవరైతే అమరావతికి సంబంధించి జై అమరావతి అనే ఒక నినాదాలు చేయమని చెప్పారు, ఇటువంటిది చేయకూడదు అనేటువంటి ఒక ఉద్దేశంతో కూడా రోజా అక్కడ నుంచి పక్కకు వెళ్లిపోవడం కూడా జరిగింది. అంటే ఈ యొక్క విపత్కర చర్యకు కూడా ఒక రకంగా రోజా కంగు తిన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే తిరుమలలో కూడా మొదటి నుంచి కూడా చెప్తూ ఉన్నారు, ఎటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పతాకాలు కావచ్చు, అదే విధంగా రాజకీయాలకు సంబంధించిన స్లోగన్ తిరుమలలో చేయకూడదు అనేటువంటి ఒక నినాదాన్ని గతంలోనే ఆ టీటీడీ సూచించింది. కాబట్టి ఎటువంటి అక్కడికి వచ్చినటువంటి మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, శ్రీవారి ఆలయం ముందర మీడియాతో మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. ఈ నేపథ్యంలో అటువంటి నినాదాలు కూడా ఏవి చేయకూడదు అనేటువంటి ఒక సూచనను కూడా గతంలోనే టీటీడీ చేసినటువంటి నేపథ్యంలో ఆ రోజా ఈ యొక్క అమరావతికి సంబంధించినటువంటి శ్రీవారి భక్తులు ఈ యొక్క చేయమనేటువంటి నిదానం జై అమరావతి అనేటువంటి నినాదాన్ని చేయమని చెప్పి కోరారు. అక్కడి నుంచి పక్కకు వెళ్లిపోవడం కూడా జరిగింది. నిత్య.
Right Ramu, thank you.